ఎవరైనా లక్ష్యం సాధించటం కోసం శ్రమిస్తారు. కానీ వీడు అదో టైప్. లక్ష్య సాధన కోసం దొంగతనాలు మార్గంగా ఎంచుకున్నాడు. తాళం వేసి ఉన్న ఇళ్లు కనబడితే చాలు ఇల్లు గుల్లే. ఇప్పటివరకు 38 ఇళ్లల్లో చోరీలకు పాల్పడ్డ ఆ ఘరానా దొంగ ఎట్టకేలకు వరంగల్ సీసీఎస్ పోలీసులకు చిక్కాడు. వరంగల్ చుట్టుపక్కల జిల్లాల్లో జరుగుతున్న వరుస దొంగతనాలపై నిఘా ముమ్మరం చేసిన పోలీసులు నాగరాజు అనే దొంగను అరెస్ట్ చేశారు. నిందితుడి నుండి సుమారు 22 లక్షల రూపాయల విలువైన 270 గ్రాముల బంగారు ఆభరణాలతో పాటు 2 ద్విచక్ర వాహనాలు, 50,000 రూపాయల నగదు, ఒక మొబైల్ ఫోన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలో దొంగను విచారించిన పోలీసులు అతడు చెప్పింది విని షాక్ అయ్యారు. ఇంతకీ సదరు దొంగ దుబాయ్ వెళ్లడం తన డ్రీమ్ అని, అందుకు డబ్బు లేకపోవడంతో చాలా చోరీలు చేస్తున్నట్లు చెప్పాడు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం సంకేపల్లి గ్రామానికి చెందిన నాగరాజు ప్రస్తుతం సిద్దిపేట జిల్లా చేర్యాలలో నివాసముంటున్నాడు. ద్విచక్ర వాహనం మెకానిక్గా పనిచేస్తూనే జలసాలకు అలవాటు పడ్డాడు. అంతేకాదు, ఎలాగైనా దుబాయ్ వెళ్లాలనేది అతని కోరిక. అందుకే త్వరగా డబ్బు సంపాదించాలంటే చోరీలొక్కటే మార్గమని అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా చోరీలు మొదలుపెట్టాడు. ఈ క్రమంలో వరంగల్, కరీంనగర్, జమ్మిగుంట, కామారెడ్డి, సిద్దిపేట, వేములవాడతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో గతంలో ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడి పోలీసులకు చిక్కి జైలు పాలయ్యాడు. జైలు నుంచి బయటకు వచ్చాక కూడా మళ్లీ అదే పని కంటిన్యూ చేస్తున్నాడు. అయితే బైకులు వదిలేసి తాళాలు వేసి ఉన్న ఇళ్లల్లో చోరీలకు పాల్పడుతున్నాడు. 2022 నుండి ఇప్పటి వరకు పలు జిల్లాల్లో 38కి పైగా తాళం వేసి ఉన్న ఇళ్లల్లో చోరీలకు పాల్పడ్డాడు. ఈ చోరీలపై అప్రమత్తమైన పోలీసులు ట్రైనీ ఐపీఎస్ అధికారి శుభం నాగ్ ఆధ్వర్యంలో దర్యాప్తు చేపట్టారు. చోరీలు జరిగిన ప్రదేశంలో లభించిన ఆధారాలతో పాటు ప్రస్తుతం పోలీసుల వద్ద ఉన్న టెక్నాలజీని ఉపయోగించి నిందితుడిని గుర్తించారు. నిందితుని వద్ద బంగారు ఆభరణాలు, పెద్ద మొత్తం నగదు లభించడంతో అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా నేరం అంగీకరించాడు. నిందితుని పట్టుకోవటంలో ప్రతిభ కనబర్చిన సిబ్బందిని పోలీస్ కమిషనర్ అభినందించారు.